భక్తులందరికీ నమస్కారం అండి. దేవి అనుగ్రహం ఛానల్కి స్వాగతం. ఆ దేవి యొక్క ఆశీస్సులు అందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్తీక మాసంలో మారేడు మహిమ కథ వింటే చాలు ఆ మహాశివుడి అనుగ్రహం కలుగుతుంది. అత్యంత పవిత్రమైనటువంటి ఈ కథను ఒక్కసారి శ్రవణం చేస్తే చాలు జన్మల పాపాలు దోషాలు తొలగిపోతాయి. అంతటి మహిమ గల మారేడు మహిమ కథను ఇప్పుడు విందాం. పూర్వం ధర్మపురి అనే రాజ్యాన్ని విక్రమాదిత్యుడు అనే రాజు పరిపాలించేవాడు. ఆయన శివభక్తుడే కానీ ఆ భక్తిలో కొంచెం గర్వం, ఆడంబరం ఎక్కువ. తన సంపదతో అధికారంతో శివుణ్ణి మెప్పించవచ్చని ఆయన భావన. అదే రాజ్యంలో నది ఒడ్డున ఒక చిన్న పర్ణశాలలో భద్రాయువు అనే నిరుపేద బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయనకు ఆస్తిపాస్తులు లేకపోయినా తరగని శివభక్తి అనే సంపద ఉండేది. ఆయన భార్య సుశీల భర్తకు తగ్గ పతివ్రత. ధర్మపురి రాజ్యం చివర ఇష్టమైన అడవులలో అనేక వేల సంవత్సరాల నాటి ఒక మహా బిల్వ వృక్షం అంటే మారేడు చెట్టు ఉండేది. ఆ చెట్టు సాక్షాత్తు శివుని జటాజూటం వలె విస్తరించి దాని నీడలో కూర్చుంటే మనసుకు అలౌకికమైన శాంతి లభించేది. ఆ చెట్టును సామాన్య ప్రజలు కాశీ మారేడు అని పిలుచుకునేవారు. ఇలా ఉండగా పవిత్రమైన కార్తీక మాసం ప్రవేశించింది. ఆకాశంలో నక్షత్రాలు దీపాలలా వెలుగుతున్నటువంటి చల్లటి ఉదయం రాజు విక్రమాదిత్యుడు ఒక ప్రకటన చేశాడు. ఈ కార్తీక పౌర్ణమి నాడు నేను ఆ కాశీ మారేడు చెట్టు వద్ద సహస్ర బిల్వార్చన అంటే 1000 మారేడు దళాలతో పూజ మరియు 1,00,000 దీపారాధన చేయబోతున్నాను. నా పూజ పూర్తయ్యే వరకు ఈ మాసంలో ఎవరూ కూడా ఈ చెట్టును సమీపించరాదు, ఒక్క ఆకును కూడా తుంచరాదు. ఆ చెట్టు ఈ మాసం మొత్తం రాజపూజకు అంకితమని ప్రకటన చేశాడు. ఈ ప్రకటన విని భద్రాయువు గుండె పగిలిపోయింది. ప్రతి కార్తీక సోమవారం రోజు ఆ చెట్టు కింద కూర్చొని శివధ్యానం చేసుకోవటం, తన చేతిలో ఒక మారేడు దళాన్ని శివలింగానికి సమర్పించటం ఆయనకు ప్రాణంతో సమానం. ఇప్పుడు రాజు ఆ అవకాశాన్ని దూరం చేశాడు. విచారంగా ఇంటికి వచ్చిన భర్తను చూసి సుశీల, స్వామి ఎందుకు విచారిస్తున్నారు అని అడిగింది. ఇక భర్త భద్రాయువు విషయం చెప్పి, రాజు తన గర్వంతో శివుణ్ణని బంధించాలనుకుంటున్నాడు, నాలాంటి పేదవాడు భక్తికి చోటు లేకుండా చేశాడు అని వాపోయాడు. అప్పుడు భార్య సుశీల ఇలా అంటుంది, స్వామి, శివుడు ఆకులలో ఉన్నాడా, ఆడంబరంలో ఉన్నాడా? ఆయన మన హృదయంలో ఉన్నాడు. మీరు చెట్టును తాకలేకపోవచ్చు, కానీ దూరం నుండే సేవ చేయొచ్చు కదా. సేవకు ఏ ఆజ్ఞ అడ్డు రాదు అని ధైర్యం చెప్పింది. భార్య మాటలతో భద్రాయువుకు జ్ఞానోదయం కలిగింది.
ఆ రోజు నుండి అతను ఒక కొత్త వ్రతాన్ని ప్రారంభించాడు. ప్రతిరోజు సూర్యోదయానికి ముందే వెళ్ళి ఆ మహా మారేడు చెట్టు పరిసరాలను శుభ్రం చేసేవాడు. రాలిన ఆకులను ఏరిపారేసి పరిసరాలను అలికి ముగ్గులు పెట్టేవాడు. తన పూజకు నోచుకోని ఆకులు నేలపాలై అపవిత్రం కాకూడదని ఆయన భావన. సాయంత్రం తన ఇంట్లో ఉన్న ఒకే ఒక్క మట్టి ప్రమిదను తీసుకుని వెళ్ళి మట్టి ప్రమిదలో నువ్వుల నూనె పోసి ఆ చెట్టుకు దూరంగా ఒక బండపై పెట్టి ఇలా అనేవాడు: ఓ బిల్వ వృక్షం, నీలో ఉన్న నా శివయ్యకు ఈయన చిరుదీపం అర్పణ అని దండం పెట్టుకొని వచ్చేవాడు. ఇలా ఉండగా కార్తీక పౌర్ణమి సమీపిస్తూ ఉంది. మేధాతి అనే ఒక మహర్షి విక్రమాదిత్యుని ఆస్థానానికి వచ్చాడు. రాజు ఆయనకు స్వాగతం పలికితో తాను చేయబోయే లక్ష దీపాల పూజ గురించి గొప్పగా చెప్పాడు. అప్పుడు ఆ మహర్షి చిరునవ్వుతో ఇలా అన్నాడు: రాజా, మారేడు చెట్టు మహిమ నీకు తెలుసా అని అడిగాడు. దానికి రాజు చెప్పండి మహర్షి అని అన్నాడు. దానికి మహర్షి ఇలా చెప్పడం ప్రారంభించాడు. పూర్వం శ్రీ మహాలక్ష్మీదేవి శివుణ్ణి గురించి తపస్సు చేస్తూ ఉన్నప్పుడు ఆమె కన్నుల నుండి జారి ఆనంద బాష్పాలు భూమిపై పడి మొలకెత్తినదే ఈ బిల్వ వృక్షం. అందుకే దీనికి శ్రీఫలం, శ్రీవృక్షం అని కూడా అంటారు. దీని మూడు ఆకులు సత్వరజ తమో గుణాలకు సృష్టి, స్థితి, లయకారులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులకు ప్రతీక. ఒక స్వచ్ఛమైన మారేడు దళాన్ని భక్తితో శివుడికి అర్పిస్తే అది కోటి స్వర్ణ పుష్పాలతో సమానం. కార్తీక మాసంలో ఈ చెట్టు కింద ఒక్క దీపం వెలిగిస్తే వారి 3 తరాల పాపాలు హరిస్తాయి. ఈ చెట్టు గాలి పీల్చిన సకల రోగాలు నయమవుతాయి. ఇది కేవలం చెట్టు కాదు రాజా, సాక్షాత్తు శివస్వరూపం అని వివరించాడు. అది విని రాజు గర్వంగా ఇలా అన్నాడు: అందుకే కదా స్వామి, అంతటి మహిమగల చెట్టుకు నేనే 1000 దళాలతో 1,00,000 దీపాలతో పూజ చేస్తున్నాను. నా భక్తి ముందు ఇతరుల భక్తి ఎంత అని అన్నాడు. మహర్షి మౌనంగా నవ్వి వెళ్ళిపోయాడు. ఇలా ఉండగా కార్తీక పౌర్ణమి రాత్రి వచ్చింది. ఆకాశం నిండు చంద్రునితో వెలిగిపోతూ ఉంది. రాజు తన పరివారంతో బంగారు పళ్ళాలలో మారేడు దళాలను, వెండి ప్రమిదలతో 1,00,000 దీపాలను తీసుకుని ఆ చెట్టు వద్దకు బయలుదేరాడు. కానీ వారు చెట్టును సమీపిస్తూ ఉండగా ఆకాశం ఒక్కసారిగా నల్లటి మేఘాలతో కమ్ముకుపోయింది. ఉరుములు మెరుపులతో కూడిన కుండపోత వర్షం మొదలైంది. పెనుగాలులకు రాజు తెచ్చిన 1,00,000 దీపాలు ఒక్క క్షణంలో ఆరిపోయాయి. నది పొంగి వారు తెచ్చిన పూజా ద్రవ్యాలన్నీ కొట్టుకుపోయాయి. రాజు అతని పరివారం ప్రాణభయంతో వెనుతిరిగారు. ఏమిటి శివయ్య నా అపరాధం?
నా పూజను ఎందుకు నువ్వు అడ్డుకున్నావు అని రాజు దుఃఖించసాగాడు. అదే సమయంలో తన పర్ణశాలలో ఉన్న భద్రాయువుకు మనసు నిలవలేదు. అయ్యో, నా శివయ్య దీపం ఏమైందో అని తల్లడిల్లిపోయాడు. భార్య వారిస్తున్నా కూడా వినకుండా ఆ ప్రళయమైన గాలివానలో ప్రాణాలకు తెగించి ఆ చెట్టు వైపు పరుగు తీశాడు. చీకటి వర్షంలో తడుస్తూ దారిలో పడిలేస్తూ భద్రాయువు ఆ చెట్టు వద్దకు చేరుకున్నాడు. అక్కడ రాజు ఏర్పాటు చేసిన ఆర్భాటమంతా కూడా వరదలో కొట్టుకుపోయింది. కానీ ఒక అద్భుతం జరిగింది. ఆ మహావృక్షపు వేర్లు సందుల్లో గాలికి వానకి ఏమాత్రం చలించకుండా భద్రాయువు వెలిగించిన ఆ ఒక్క మట్టి ప్రమిద దివ్యంగా వెలుగుతూనే ఉంది. ఆ కాంతిని చూసి భద్రాయువు కళ్ళ నుండి ఆనంద బాష్పాలు జారాయి. ఇంతలో గాలికి ఒకే ఒక్క మూడు రెమ్మలు ఉన్న పచ్చటి మారేడు దళం వచ్చి అతని చేతిలో పడింది. దాన్ని రెండు చేతులతో పట్టుకొని ఆ దీపం ముందు మోకరిల్లి కళ్ళు మూసుకొని ఆర్తిగా ఓం నమఃశివాయ అని పలికాడు. ఆ క్షణంలో వర్షం ఆగిపోయింది. మేఘాలు తొలగిపోయి కార్తీక పౌర్ణమి చంద్రుడు దేదీవ్యమానంగా వెలిగాడు. ఆ మారేడు చెట్టు నుండి ఒక దివ్యమైన కాంతి వెలువడి ఆ ప్రదేశమంతా కూడా నిండిపోయింది. ఆ కాంతి మధ్యలో నుండి ఒక గంభీరమైన వాణి వినిపించింది. భద్రాయువా, నీ ఆర్తిని మెచ్చాను. లక్ష దీపాల ఆడంబరం కంటే నీవు వెలిగించిన ఈ ఒక్క చిరుదీపంలోని భక్తి నాకు ప్రియమైనది. 1000 దళాల అర్పణ కంటే నీవు చేసిన నిస్వార్థ సేవ నాకు ప్రీతిపాత్రమైనది. ఈ మారేడు చెట్టు నా నివాసం. దానికి సేవ చేసిన నాకు సేవ చేసినట్లే. నీ నిస్వార్థ భక్తికి నీ దరిద్రం తొలగిపోయి నీవు జ్ఞానదానంతో వర్ధిల్లుతావు. ఏం వరం కావాలో కోరుకో అని వినిపించింది. ఇక భద్రాయువు ఆనందంతో ఇలా అన్నాడు. స్వామి, నాకు ఏమీ వద్దు. ప్రతి కార్తీక మాసంలోనూ ఈ బిల్వ వృక్షం నీడలో నీకు సేవ చేసుకునే భాగ్యం ప్రసాదించు చాలు అని వేడుకున్నాడు. ఈ అద్భుతాన్ని దూరం నుండి చూసిన రాజు విక్రమాదిత్యుడు పరుగున వచ్చి భద్రాయువు కాళ్లపై పడి, నన్ను క్షమించు, భక్తి అంటే ఆడంబరం కాదు, ఆర్తి అని నాకు జ్ఞానోదయం కలిగించావు అని పశ్చాత్తాపడ్డాడు. ఆ రోజు నుండి రాజు తన గర్వాన్ని వీడి భద్రాయువును తన రాజగురువుగా నియమించుకొని నిజమైన భక్తి మార్గాన్ని అనుసరించాడు. ఆ కాశీ మారేడు చెట్టు మహిమ దిశ దిశలా వ్యాపించి కార్తీక మాసంలో అక్కడ ఒక్క దీపం వెలిగించినా చాలు, ఒక్క ఆకును అర్పించిన సకల శుభాలు కలుగుతాయని ప్రజలు విశ్వసించడం మొదలుపెట్టారు. కాబట్టి భగవంతుడు ఆడంబరాలకు ఐశ్వర్యానికి లొంగడు. నిష్కల్మషమైన హృదయంతో ఆర్తితో చేసే చిన్న సేవ లేదా అర్పణ అయినా సరే ఆయనకు ప్రీతిపాత్రమవుతుంది. కార్తీక మాసంలో మారేడు చెట్టుకు చేసే సేవ సాక్షాత్తు పరమశివుడికి చేసే సేవతో సమానం.
ఈ కథను ఇప్పటి వరకు ఎవరైతే భక్తి శ్రద్ధలతో విన్నారో మీకు ఆ మహాశివుడి అనుగ్రహం కలిగి మీ ఇంట్లో సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. ఈ కథ మీకు నచ్చితే ఓం నమఃశివాయ అని కామెంట్ చేసి 10 మందికి షేర్ చేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.